సోషల్ మీడియా రోస్టింగ్ ఈ మధ్య ఇదో కొత్త ట్రెండ్ అయిపోయింది. సోషల్ మీడియాలో ఏదైనా వీడియో వైరల్ అయినా, ఎవరైనా ఫేమస్ అయినా వాళ్ళ వీడియోను తీసుకొని వాళ్ళను రోస్ట్ చేస్తూ, అంటే కామెంట్ చేస్తూ అదే వీడియోను డ్యూయట్ చేసి అప్లోడ్ చేయడం ఇప్పుడు ఇదో ట్రెండ్ నడుస్తుంది సోషల్ మీడియాలో. ఈ రోస్టింగ్ అయినా కామెంటింగ్ అయినా ఒక స్టేజ్ వరకు బాగానే ఉంటుంది, కానీ మితిమీరితేనే ఇలా బట్టలిప్పి రోడ్డులో నిలబెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. రోస్టింగ్ చేసే ఈ చెత్త బ్యాచ్లో ఏ వన్ చెత్త ప్రణీత్ అని ఒకడున్నాడు. సోషల్ మీడియా బాగా వాడే వాళ్లకు రెండు రోజుల నుంచి ఈ పేరు వినిపించే ఉంటుంది. ఈ ప్రణీత్కు ఆదినారాయణ, డల్లాస్ నాగేశ్వరరావు, బుర్రా యువరాజ్ అని ఇంకో ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు. ఈ నలుగురు కలిసి సోషల్ మీడియాలో వెలగబెట్టేది ఏంటి అంటే ఓ స్ట్రీమింగ్ని సెట్ చేసుకొని వైరల్ వీడియోలను రోస్ట్ చేయడం. రీసెంట్గా వీళ్ళు చేసిన ఓ స్ట్రీమింగ్లో ఓ చిన్నపిల్ల వీడియోను రోస్ట్ చేశారు. ఆ వీడియోలో ఓ పాపను ఆమె తండ్రి కొట్టడానికి వస్తాడు. బెల్ట్ తీసుకొని ఆ పాప దగ్గరకు వచ్చి అదే బెల్ట్ను ఉయ్యాలగా చేసి తన కూతుర్ని ఆడిస్తాడు. ఎలాంటి న్యూడిటీ కానీ వల్గారిటీ కానీ లేని ఈ వీడియోను కూడా రోస్ట్ చేశారు ఈ వెధవలు. ఏ రేంజ్లో రోస్ట్ చేశారు అంటే చెప్పడానికి కూడా మాటలు రాని పదాలు వాడుతూ రోస్ట్ చేశారు. ఈ స్ట్రీమింగ్ చూసిన ఓ నెటిజన్ ఆ క్లిప్ను కట్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఈ భాగోతం మొత్తం బయటికి వచ్చింది. హీరో సాయిధరమ్ తేజ్ కూడా ఈ వీడియోను ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను ట్యాగ్ కూడా చేశాడు. సీఎం రేవంత్ రెడ్డి ఈ ట్వీట్కు రియాక్ట్ అయ్యి యాక్షన్ తీసుకుంటామని హామీ కూడా ఇచ్చారు. నిజానికి వీళ్ళు గాలికి తిరిగే వెధవలా అంటే కాదు. ఈ ప్రణీత్ హనుమంతు తండ్రి అరుణ్ కుమార్ ఐఏఎస్ ఆఫీసర్. ప్రణీత్ వల్ల అన్న కూడా సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్. అతని పెళ్లికి స్వయంగా చంద్రబాబు కూడా వెళ్లారు. ఇలాంటి బ్యాక్గ్రౌండ్ ఉండి కూడా తన చెత్త గ్యాంగ్తో ప్రణీత్ చేసే పనులు ఇవి. ఇది జస్ట్ ఇప్పుడు బయటికి వచ్చిన ఇన్సిడెంట్ మాత్రమే, కానీ ఇలాంటి సిగ్గులేని పనులు చాలా చేశాడు ప్రణీత్. ఇవే కామెంట్స్, ఇదే పనికి మాలిన గ్యాంగ్ని వేసుకొని చాలా స్ట్రీమింగ్స్లో చేశాడు. ఇప్పుడు ఆ ఒక్కొక్క వీడియోను బయటికి లాగుతున్నారు నెటిజన్లు. తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. ఐఏఎస్ ఆఫీసర్ కొడుకువే అయ్యుండి ఇలాంటి పనులు చేయడానికి సిగ్గులేదా? నీ అమ్మకో నీ అక్కకో ఎవడైనా ఇలాంటి కామెంట్స్ పెడితే ఊరుకుంటావా? చిన్న పిల్లని కూడా చూడకుండా ఇలాంటి కామెంట్స్ చేశావంటే అన్నమే తింటున్నావా, ఇంకేమైనా తింటున్నావా? నిన్ను చెప్పుతో కొట్టడం అనేది చాలా చిన్న మ్యాటర్, కానీ ఆ చెప్పుని దేంట్లో ముంచి కొట్టాలో నువ్వే డిసైడ్ చేసుకోరా అంటూ పోస్టులు కామెంట్లు చేస్తున్నారు. వాళ్ళ కోపం వెనక కూడా నిజానికి అర్థం ఉంది. రోస్టింగ్ అనేది ఒక లిమిట్ వరకు ఉంటే బాగానే ఉంటుంది. ఈ రోజుల్లో సోషల్ మీడియా అంతా వాడుతున్నారు. అలాంటప్పుడు మనం చేసే పనులు పది మంది నవ్వుకునేలా ఉండాలి, కానీ పట్టుకొని తన్నేలా ఉండకూడదు అనేది ఇప్పుడు అంతా చెప్తున్నమాట. మరి ఇలాంటి చెత్త పనులు చేస్తున్న ఈ గ్యాంగ్ మీద ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ తీసుకుంటుందో చూడాలి.